యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో బీఆర్ఎస్ నాయకులు వచ్చి పూజలు జరిపించడంతో యాదాద్రి లక్ష్మీ నరసింహుడు క్షేత్రం అపవిత్రమైందని బీర్ల ఐలయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయాన్ని శుద్ధీకరించారు. యాదగిరిగుట్ట కొండపైకి బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి, ఎమ్మెల్యేలు వచ్చి పాప పరిహార సంకల్పం చేయడంతో వారు చేసిన పూజల వల్ల ఆలయం అపవిత్రం అయిందని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కొండపైన పూర్తిగా మాడవీధుల్లో, పరిసర ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లతో నీటితో శుద్ధి చేశారు. అనంతరం కొండ కింద వైకుంఠ ద్వారం మెట్ల మార్గం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఎలక్షన్స్ లో మాట ఇచ్చిన ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేశామన్నారు. ఇప్పటికి ముప్పై నాలుగు లక్షల మంది రైతులకు రుణమాఫీ డబ్బులు రైతుల బ్యాంకు అకౌంట్ లో జమ చేయడం జరిగిందన్నారు. డ్రామారావు చేసే పనులు, చెప్పే మాటలు అన్ని బూటకపు మాటలని, చేసే పనులు మొత్తం దమాక్లేని పనులు చేస్తాడని అన్నారు. ప్రభుత్వం రాగానే చెప్పిన ప్రకారం పది నెలల్లోనే రైతులకు రుణమాఫీ చేశామన్నారు. రెండు రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అర్హులైన లబ్ధిదారులకు ఉచిత విద్యుత్ ఏర్పాటు చేశామని తెలిపారు. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మూడు ఎకరాల భూమి ఏదని దళితుడు సీఎం అయ్యాడా అని ప్రశ్నించారు. హరీష్ రావు నువ్వు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టె లేదని హేళనగా నిరసన చేసి చాలా మంది ఆత్మ బలిదానాలు కారణమయ్యావన్నారు. అందుకే నిన్ను రాష్ట్ర ప్రజలు డ్రామారావు అని పిలుస్తున్నారని పేర్కొన్నారు.
ఈ అదాని అంబానీల కొమ్ము కాస్తున్నటువంటి ఈ అంబానీ అదానీలను పెంచి పోషిస్తున్నటువంటి మోడీ గారి చరిత్ర భారతదేశ ప్రజలకు తెలియజేసిండు. అలాంటి త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తాననడం నీ దుర్మార్గపు చర్య, నీ తెలివి తక్కువతనం అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి రాజీవ్ గాంధీ పెట్టకపోతే తాగుబోతు మీ అయ్యే ఫోటో పెట్టాలనా? తెలంగాణ ప్రజలు పదేళ్ళు ముంచినటువంటి కేసీఆర్ ఫోటో పెట్టమంటావా కేటీఆర్ గారు? మీరు చెప్పాలి, త్యాగాల కుటుంబం, దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం, ఇలా టెక్నికా టెక్నాలజీ రంగంలో పెద్దపీట వేసిన ఆ మహనీయుని విగ్రహం పెడతంటే, ఆ మహనీయుని మీద విగ్రహం తీసేస్తంటే నీ నోరెట్లా వచ్చింది కేటీఆర్ అని అడుగుతున్నాం. ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసుకోకపోతే రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా గ్రామాలలో చీపురు కట్టలు రాళ్లతోటి మిమ్మల్ని కొట్టుడు ఖాయం. అసెంబ్లీలో ముప్పై తొమ్మిది వస్తే పార్లమెంటులో ఏడు సీట్లలో డిపాజిట్ రాకపోయాయి, పదిహేను సీట్లలో మీకు గల్లంతే. ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నారు? మీ గుండు ఇచ్చిన తెలంగాణ ప్రజలు మళ్ళీ ఇంకా దేవుని పేరు చెప్పుకొని, రైతుల పేరు చెప్పుకొని ఇంకా ముసలి కన్ను కాస్తున్నారు. మీ డ్రామాలు బంద్ చేసుకొని ప్రభుత్వానికి రేపడితే రేపు గ్రామాలలో మిమ్మల్ని సీపిరి కట్టతో కొడతారు. గతంలో ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి నాలుగు విడతలుగా ఏ రైతుకు అసలు వడ్డీ కిందనే పోయినాయి, అసలు అట్నే బ్యాంకులలో ఉంది. ఏ రైతు కూడా పాస్బుక్ బయటికి తీసుకోలేచ్చని చరిత్ర. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రైతులకు ఎగనాం పెట్టిర్రు. రైతుల రుణమాఫీ కోసం ఓఆర్ఆర్ అమ్మే చరిత్ర నీచమైన చరిత్ర మీ మావది, మీ బామ్మర్ది, నీది. మరి నువ్వు ఆరడుగుల ఆజానుభావం ఉంటావు, నీకు దమాకు మెదడులో ఉందా, మోకాలలో ఉందా? ఏమనంటే రాజకీయాలు, ఏమనంటే సెంటిమెంట్లు, ఏమనంటే దేవుని నమ్ముకొని రాజీనామా ఎక్కడ చేయాల్సిందని తెలంగాణ ప్రజలు గల్లబట్టాడతారని చెప్పి ఈ డ్రామాలకు తెరలేపిన హరీష్ రావుకు ఖచ్చితంగా రేపు స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏ ముఖం పెట్టుకొని గుట్టకొచ్చి మీరు? గుట్టను గత పదేళ్లుగా ఏలినటువంటి వాళ్ళు ఈ గుట్ట కింద స్వామివారిని నమ్ముకొని మా తాత తండ్రులు మేమందరూ కూడా స్వామివారి కాళ్ళ దగ్గర వచ్చే భక్తులకు సేవ చేసుకొని మేం బతుంటే మా పొట్టను కొట్టినటువంటి మీ ప్రభుత్వం గుట్ట అభివృద్ధి పేరు మీద వేల కోట్లు దండుకొని ఇవాళ కవితకి ఎక్కడుంది? లిక్కర్ స్కామ్ లో ఢిల్లీలుంది. ఇక్కడ వంద రూపాయల పని అయితే కవిత ఇంటికి ఫిఫ్టీ పర్సెంట్ యాభై రూపాయలు పోవాలి. మరి గతంలో ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు కానీ, గతంలో పాలించినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఏ రకంగా దేవుని సొమ్ము కొల్లగొట్టరు కాబట్టి ఇవాళ మిమ్మల్ని ఆ దేవుడు కనికరి ఇలా శపించి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిండు. అయినా మీకు బుద్ధి రాకపోతే ప్రజలు బుద్ధి చెప్పి, దేవుడు బుద్ధి చెప్పి, దేవుని పేరు మీద దోసుకొని ఇలా ఓఆర్ఆర్ నమ్ముకొని రైతుల మీద భారాలు పెట్టి ఎన్నో కోట్ల అప్పు చేస్తే మీరు చేసినటువంటి పాపాలు కడుక్కుంటా, మీరు చేసినటువంటి అప్పును తీర్చుకుంటా, ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసి తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి ప్రజలు ఇచ్చిన తీర్పుతోటి నలభై ఎనిమిది గంటల్లోనే మా అక్క చెల్లెలకు ఉచిత ఆర్టీసీ సౌకర్యం కల్పించి మహిళలకు పెద్దపీట వేస్తే రామారావు ఏమంటాడు? అక్క చెల్లెలు లేరా నీకు? తల్లి లేదా? మీ భార్య లేదా? మరి వాళ్ళే మహిళలా? బస్సులలో డాన్సులు చేయమంటాడు, బ్రేక్ డాన్స్ అంటాడు. ఇదే నా సంస్కృతి, అమెరికా సంస్కృతి, డ్రగ్ సంస్కృతి. మరి ఇవన్నీ గమనించే తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్తే ఇలా మా ఈ ప్రాంత తెలంగాణ ప్రాంత విలువెల్పోయినటువంటి లక్ష్మీనరసింహ స్వామిని కూడా అపవిత్రం చేసినటువంటి దుర్మార్గులకు ఖచ్చితంగా ప్రజలు క్షమించలే, దేవుడు క్షమించలే. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మరు. ఈ రోజు వరకు మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఇప్పటికీ ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల కోట్లు బ్యాంకులలో జమ చేసినాం. ఎవరైతే రెండు లక్షల మీద ఉన్న వాళ్లకు పదివేలు కానీ ఇరవై వేలు కానీ వాళ్ళ అకౌంట్లో జమ చేసిన తెల్లారే వాళ్ళకి రెండు లక్షలు మాఫీ అవుతుంది. కొంతమంది ఆధార్ కార్డులు మ్యాచ్ కాక, కొంతమంది టెక్నికల్ ఇష్యూల వల్ల ఎవరైతే రాలేదో వాళ్లకు ప్రతి బ్యాంకులో నోడల్ ఆఫీసర్ పెట్టాం. ఇవాళనే మా ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశించింది, ఎవరైతే రుణమాఫీ కాలేదో టెక్నికల్ ఇష్యూల వల్ల కానీ రెండు లక్షల పైబడి ఉన్న వాళ్లకు మీరు దరఖాస్తులు తీసుకోండి, ప్రతి ఒక్కరికి బ్యాంకులలో పరిశీలించి వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి అర్హులున్న ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి మా ప్రభుత్వం మాట మీద ఇరవై ఏడు రోజులలో పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు చెప్తుంటే దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఒక ఆయనేమో మహిళలను దూషిస్తాడు, ఒక ఆయనేమో డ్రామాలు చేస్తుంటాడు. ఇక ఆఖరికి ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని కూడా అపవిత్రం చేస్తే ఇలా వేల మంది మా కాంగ్రెస్ నాయకులు రైతులందరూ కూడా వచ్చి ఈ దుర్మార్గులు మళ్ళీ డ్రామాలు చేస్తున్నారని చెప్పి ట్యాంకర్లతోటి ఇలా స్వామివారి ఆలయ ప్రాంగణం మెట్లు వాళ్ళు ఎక్కడైతే అడుగుపెట్టారో దాన్ని అంతా కూడా చీపుర్లతోటి నీళ్లతోటి క్లీన్ చేసి ఆ పాపాన్ని పూర్తిగా కడిగేసినాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీకు బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఉంటే ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వండి. ఆ రోజు ఉద్యమ కాలంలో ఎంతో మంది ఉద్యమకారులను, విద్యార్థులను, యువకులను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినాక పూర్తిగా విస్మరించి పదేళ్ళు వాళ్ళ పునాదుల మీద మీరు అధికారం చెలాయించి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి ఉద్యమకారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.